రామాయణ మహాప్రాముఖ్యం: ధర్మం, భక్తి, వీరత్వం. రామాయణంలోని ప్రధాన ఘట్టాలు: ధర్మం, భక్తి, కర్తవ్యం. మహర్షివాల్మీకి రచించిన గొప్ప హిందూ ఇతిహాసం. ఇందులో చాలా ముఖ్యమైన సంఘటనలు ఉన్నాయి. వాటిలో ప్రాముఖ్యత కలిగిన 10 ముఖ్యమైనవి. శ్రీరామ జననం: దశరథుడు తన కుమారులు లేని పరిస్థితిలో పుత్రకామేష్టి యాగం నిర్వహించడం. అనంతరం శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు జన్మించడం. తాటకా వధ, విష్ణు ధనస్సు భంగం: విశ్వామిత్ర మహర్షి శ్రీరాముని తాటకాసురుని సంహరించమని కోరడం. తర్వాత జనక మహారాజు యజ్ఞంలో విష్ణు ధనస్సు పగలగొట్టి సీతను వరించడం. శ్రీరామ పట్టాభిషేకానికి విఘాతం, వనవాసం: కైకేయి మంత్రిణి మంధర కుట్ర వల్ల రాముని 14 ఏళ్ల పాటు అరణ్యవాసానికి పంపించడం. శూర్పణఖ అపహాస్యం, ఖరదూషణ వధ: అరణ్యంలో రాముడు, లక్ష్మణుడు నివసిస్తుండగా శూర్పణఖ రావణుని వద్ద ఫిర్యాదు చేయడం. అనంతరం ఖర దూషణ త్రిశిరాలు రాముని చేత వధించబడడం. సీత అపహరణం: రావణుడు మారీచుని సాయంతో మాయామృగం సృష్టించి సీతను మోసపెట్టి హరిస్తాడు. హనుమాన్ లంకా ప్రవేశం: హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకలో ప్రవేశించి సీతాదేవిని దర్శించడం, రావణుడి వద్ద బుద్ధి చెప్పడం. లంకాదహనం: హనుమంతుడిని బంధించిన రావణుడు అతనికి కొడవలితో కుళ్ళించి అవమానించడంతో హనుమంతుడు తన తోకకు నిప్పంటించుకుని లంకను దహించడం. రామ రావణ యుద్ధం: శ్రీరాముడు వానరసేనతో కలిసి రావణునిపై యుద్ధానికి వెళ్లడం. విభీషణుడు రావణుని వదిలి రాముని వైపు చేరడం. రావణవధ: మహాయుద్ధంలో రాముడిని రామచంద్రుడు బ్రహ్మాస్త్రంతో సంహరించడం. రామపట్టాభిషేకం, సీతానిర్యాణం: రాముడు అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషేకం జరుపుకోవడం. అయితే సీతాదేవిపై అపవాదులు రావడం, ఆమె అగ్నిప్రవేశం చేయడం.